హల్లెలూయా. సంఖ్యాకాండం 18వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు క్రమంగా చదవండి, కొన్ని విషయాలు చెప్పి ముగిస్తాను. మోషే అహరోనుతో ఇట్లా నీ తండ్రి కుటుంబమును ఉత్తరవాదిగో జాగ్రత్త. పరిశుద్ధ స్థలంలో జరిగే సేవలో ఏదైనా దోషం కనబడిందా దానికి ఉత్తరవాది నువ్వే. మేమెందుకు మిమ్మల్ని గద్దించేది, ఎందుకు మిమ్మల్ని హెచ్చరించేది? అమ్మ అట్టయితే నువ్వు పరిచయకు రావద్దని చెప్పి, నేను పరిచయకు రావద్దా అంటే నాకంటే పరిశుద్ధులు ఉన్నారా మీ కాడ? I know the eligible person అని నువ్వు ముక్కి మూలిగావు అనుకో, నువ్వు రివర్స్ గేర్ వేసే దేవుడికే. అంత లెక్కలే రాలేములే అండి. అంత స్వేచ్ఛ ఆడేసింది మాకు. చిన్న మాటికే సింపుల్గా సిర్రెత్తుద్ది మనకి, సింపుల్గా సిర్రెత్తుద్ది. ఇవన్నీ ఇక చూసుకో, అవతారం మారిపోద్ది. పాస్టర్ గారు వాక్యం చెప్తున్నాడు ఒక చోట, ఒక విశ్వాసి సప్పం లేచిపోతుందట. ఇంకో ఉందట, ఏంది మొహం మార్చుకుని పోతుందట, ముఖం మార్చుకొని పోతున్నావు ఏందందట. బయటకు వచ్చిన తర్వాత ఇంకో ఆమె ఎదురైందట, ఏదమ్మా ఏంది మొహం పెటపెటలాడుతుంది ఏంది, సిర్రెత్తుంది ఏందని. ఆమె చూస్తేనేమో ముఖం ఎట్టుందండి, ఎట్టుందండి, మార్చుకున్నానా. ఈమెమో ముఖం ఎట్టుందండి, పెటపెటలాడుతుందా. ఇంటికి వెళ్ళకం అలా వాళ్ళ ఆయన, ఏదమ్మా పాత నీకు కావాలి మధ్యలో వచ్చావు, ఏ ముఖం ఏం సైతం దానిలా సైతం దానిలా చూస్తాం, లటక్కుని ఈడేసాడు దెబ్బ. ఆమెమో మార్చుకుందా, ఈమెమో ముఖం పెటపెట్టలాడుతుందా, పేలలేగుతాయన్నాడా అందా. ఇంటికి వస్తే కట్టుకున్నాడేమో సైతన్ ముఖం అంటాడా. ఇప్పుడు ఏడ పెడతా నీ ముఖం, లారీ కింద పెట్టు. అది పరిస్థితి. జాగ్రత్తనండి. పరిశుద్ధ స్థలంలో ఏ అభ్యంతరం జరిగినా దానికి లెక్క మేము చెప్పాలి, లెక్క మేము చెప్పాలి. అందుకనే కొన్ని క్రమాలు కొన్ని పద్ధతులు నేర్పాలి. నీకు ఇష్టమైన కష్టమైన చెప్పడం ధర్మం అది. చెప్పలేదనుకో అహరోను గారిలాగా వీళ్ళు దుర్మార్గులయ్యా, నువ్వు కనబడతలేదని చెప్పి నా దగ్గరకు వచ్చి మాకు దేవుణ్ణి చేయి, మాకు ప్రయాణం అవ్వాలి, మేము ఎటు కాకుండా అయిపోయారు కాల్ చేశారు వీళ్ళు దుర్మార్గులు, నేను ఏదనంటే నా మీద ఎగబడిన చంపుతారని భయపడి వాళ్ళ పోగులు తెమ్మని చెప్పాను. అది నిప్పులో పెట్టగానే ఒక రూపం వచ్చింది, అది దూడ రూపం అయ్యింది విచిత్రంగా. అదే ఇదే మా దేవుడు అని చెప్పి లేచారు వీళ్ళు.
అహరోనేమో మనుషులు భయపడి విచ్చలుడు వదిలిపెట్టాడు.
పెట్టాడు.
మోషే ముక్కు పిండి మామూలు లేదు వ్యవహారం, ఒక్కొక్కరిని ఉతికారేశాడు. యెహోవా పక్షాన ఉన్నారు పక్కరండి అన్నాడు అంతే. వీళ్ళతో నేను ఆగలేను కానీ పక్కరండి అని కర్రకని చెప్తే లేవి గోత్రికులు మాత్రం పక్కొచ్చారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అహరోను లేక మేము కొన్ని విషయాల్లో రాజీ పడితే నష్టపోయేది మీరే, మర్చిపోకండి.
మీరే మర్చిపోకండి.
అయ్యగారు గద్దించడం నీకు ఆశీర్వాదం నరకకుండా అట్ట కాదు ఇట్ట కాదని చెప్పావనుకో నష్టపోయేది నువ్వే.
చెప్పామనుకో నీవే
ఇంకో విషయం ఏంది, ఆడికెళ్ళాక మాకుంటుంది జాతర, ఉత్తరవాదులు మేమే.
జాతర
రే సేవ అప్పగితే ఏం చేసేవారా, అలాంటి జాతరని ఏం చేసేవారా, కానీ చెప్పాలి కదరా, హెచ్చరించాలి కదరా.
చేసేవరా చెప్పాలి కదరా, కదరా.
దేవుని వాక్యం ఎత్తిపెట్టి మాట్లాడని నన్ను పీకుతాడు.
పీకుతాడు బాబు
అదే అక్కడ చెప్పు, బాబు సేవ అంటే ఆషామాష కాదు నాయన, ఏదో కొత్త సొక్క ఇచ్చాడు, పెద్ద అది విచిత్రంగా ఉంది, నెంబర్ 1గా ఉందని చెప్పి ఎగబడి చూస్తున్నావేం, జాగ్రత్త అహరోను, తాడ తీస్తాను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయి.
పని చేయి,
పరిశుద్ధ స్థలంలో ఏ ఊరు ఏ పొరపాటు చేసినా దానికి ఉత్తరవాది నువ్వే. ఇంకా
ఇంకా
అది కాదుగో, సేవ చేసేటప్పుడు మేము దోషాలు చేసామనుకో, పిచ్చి పిచ్చి పనులు చేసామనుకో, మా స్వలాభాల కొరకు మా వ్యవహారాల కొరకు క్రమం మీరి పని చేసామనుకో, ఆ దోషానికి ఉత్తరవాదులు మీరే.
చేసామనుకో, మీరే.
అనగా లేవి గోత్రికులైన నీ సహోదరుని నీవు దగ్గర తీసుకొని రావలెను, వారు నీతో కలిసి నీకు పరిచర్య చేదురు.
అనగా రావలను, నీకు
ఎవరికి పరిచర్య చేయాలి? ఎవరికి పరిచర్య చేయాలి? నాకు ఆ దెబ్బలాచనం అక్కడేమనాలా? నాకు పరిచర్య చేయాలనాలా.
చేయాలన్నా
మరి దేవుడు ఏమన్నాడు? నీకు పరిచర్య. ఇప్పుడు పిల్లలు ఎక్కడ ఉంటారు ఆ శనివారం రాత్రి?
శనివారం రాత్రి
వాళ్ళని చూస్తే ఒకసారి జాలి అనిపిస్తుంది, వాళ్ళు మాకేదో చేసి అనిపిస్తుంది. కానీ దేవుని వాక్యం చెబుతుంది, వాళ్ళు పరిచర్యలో ఒక భాగం, అది నిర్వర్తించడం వల్ల అది ధర్మం, అది క్రమం.
భాగం అది ధర్మం, క్రమం
ఏమన్నాడు? నీకు పరిచర్య చేస్తారు.
చేస్తారు.
అయితే నీవును నీ కుమారులను ప్రత్యక్ష గుడారం ఎదుట సేవ చేయాలి, వారు నిన్నును గుడారమంతటిని కాపాడుచుండవలెను.
నీవును చేయాలి, నిన్నును
అంటే వచ్చేవాళ్ళు, తోడుగా ఉన్నవాళ్ళు సేవకుని కాపాడాలి, సేవను కాపాడాలి.
కాపాడాలి.
దేవుడికి స్తోత్రం కలుగునగాక. సేవకుని కాపాడాలి, సేవను కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
ఒక పనికి మాలోడు వచ్చినప్పుడు గందరగోళం అయింది, భలే నిరాశ నుండిపోయా. మన విశ్వాసులు కొంతమంది అయ్యా అయ్యా బయటికి రావద్దు, లోపల ఉండండి తలుపేశారు. అంటే ఎవరిని కాపాడారు వీళ్ళు? ఎవరిని కాపాడారు మీరు? ఎవరిని కాపాడారు? సేవకుని కాపాడారు. అంటే ఆ మనసు ఎట్ట పుట్టింది నీకు? దేవుడు ఖచ్చితంగా ఇస్తాడంతే.
ఖచ్చితంగా ఇస్తాడంతే. కరోనా టైంలో సింహాలు చెతుకుపోయినాయి. ఇక అందరూ ఇక రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసినట్టు మాట. ఎవరిని కాపాడారు మీరు? మా పాస్టర్ గారు మాకు ఉండాలంతే, మాకు రాజకీయాలతో సంబంధం లేదు, అతీతమైన రాజకీయాలకు అతీతమైన కనుక మాకు కాదని చెప్పేసి గందరగోళం చేశారు. విని నేను దేవునికి స్తోత్రం చెప్పి మంచిదిరా నాయనా, ఇప్పటికైనా అర్థమయ్యానని. ఎవరు కాపాడారు? గుడారాన్ని నిన్ను కాపాడాలి. ఆ మనసు దేవుడు ఇస్తాడంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇక్కడ సేవ జరగకూడదని రకరకాల ప్రయత్నాలు జరుగుతూ రావచ్చు. చచ్చేదాకా వినపడతానే ఉంటాయి ఈ కోతలు, ఈ మోతలు వినపడతానే ఉంటాయి. ఇంకంతే, చెవిటి పాము వలె, చెవిటి పాము వలె వెళ్ళిపోవడమే. కొన్ని విన్నా కూడా విన్నట్టుగానే కాలం వెళ్ళబుచ్చాలి సేవలో. ఎన్ని వచ్చినా సేవకుణ్ణి, సేవను కాపాడే బాధ్యత విశ్వాసులకు దేవుడు ఇస్తాడంతే. ఆమేన్, హల్లెలూయా. చదవండి ఇంకా. అయితే వారు మీరును చావకున్నట్లు నా పరిశుద్ధ స్థలం యొక్క ఉపకారముల యొద్దకైనను బలిపీఠం యొద్దకైనా సమీపింపవలదు. వారు నీతో కలిసి ప్రత్యక్ష గుడారంలోని సమస్త సేవ విషయంలోనూ దాన్ని కాపాడాలి. అన్యుడు మీ యొద్దకు సమీపించకూడదు. ఇక మీదట మీరు పరిశుద్ధ స్థలమును బలిపీఠమును కాపాడవలెను. అప్పుడు ఇశ్రాయేలు మీద కోపం రాదు. ఇదిగో నేను ఇశ్రాయేలు మధ్య నుండి లేవీయులైన మీ సహోదరులను తీసుకొని ఉన్నాను. ప్రత్యక్ష గుడారం యొక్క సేవ చేయుటకు వారు యెహోవా వలన మీకు అప్పగించబడ్డారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పరిచారకులను దేవుడు చెప్తున్నాడు. పరిచారకులను దేవుడు సేవకుడికి అప్పగిస్తాడు. ఇప్పుడు ఎవరి మాట ప్రకారం నడవాలంటే సేవకుడు ఏ ఆలోచన అయితే వాక్యక్రమం చెప్తాడో ఆ వాక్యాన్ని బట్టి, ఆ వాక్య క్రమాన్ని బట్టి పరిచారకుడు నడవడం ద్వారా సంఘం సేవ వర్ధిల్లుద్ది, స్థిరపడుద్ది, సైతాను రాజ్యం దద్దరిల్లుద్ది. ఆమేన్, హల్లెలూయా. ఇది యాజక ధర్మాన్ని గురించిన కొన్ని వివరాలు.